అమ్మ మధ్యలో గ్యాప్ చేయాలా అన్న, ఒక అడుగు ప్లీజ్.
తీసుకొచ్చి అక్కడికి వచ్చిన వాళ్ళు కూడా ఎవరు లేరు. ప్రవీణ్ రెడ్డి గారు వచ్చి లోకేష్ బాబుని పిలిపి మా ఇంటి దగ్గర ధర్నా చేశారు. ధర్నా చేసి మీ కుటుంబానికి భరోసా ఇస్తానమ్మా అని ఉండి 25 లక్షల రూపాయలు చెక్ ఇచ్చి మా కోడలకు, నువ్వేం బాధపడకు, నేను నీ తమ్ముడిలాగా ఉంటాను అని భరోసా ఇచ్చి నా మనవళ్ళను ఎన్టీఆర్ మోడల్ స్కూల్లో చదివిస్తున్నాడు. మేము ఇంత బాగున్నామంటే చంద్రబాబు నాయుడు గారి దయ, పెద్దయ్య గారి దయ, లోకేష్ బాబు దయ. ఇదంతా జరగడానికి ప్రవీణ్ రెడ్డి గారు నిలబడి చేశారు. వాళ్ళకి ఎప్పుడు రుణపడి ఉంటాము.
నేను నందన్ సుబ్బయ్య భార్యనండి. 3.5 సంవత్సరం కిందట నా భర్తను అతి కిరాతకంగా చంపారు. చంపింది ఎవరు అని ప్రతి ఒక్కరికి ప్రజలు ప్రొద్దుట మా క్యాస్ట్ బీసీ, బీసీ అంటే పద్మశాలిస్. మేము ఒక పద్మశాలిని అతి కిరాతకంగా ఎందుకు చంపారని ప్రతి ఒక్కరికి ప్రొద్దుటూరు చుట్టుపక్కల ఉన్న ప్రజలందరికీ తెలుసు. కేవలం వాళ్ళు చేసే అరాచకాలని ప్రశ్నిస్తారని నా భర్తను అతి కిరాతకంగా చంపారు. ఈ రోజు మేమంటూ ఉన్నాము, మా ఫ్యామిలీ, మా పిల్లలు ఇద్దరు ఒక ఎన్టీఆర్ మోడల్ స్కూల్లో చదువుతున్నారంటే మేడం వాళ్ళే కారణం. ఆ రోజు లోకేష్ సార్ వచ్చారు, మా ఫ్యామిలీకి ఇంత అండగా ఉన్నారు. మేము ఈ రోజు ఒక ముద్ద తిని ఇలా బతుకుతున్నామంటే sir Nara Chandrababu Naidu sir and Lokesh sir, madam వాళ్ళు.
నా భర్తను చంపిన వాళ్ళ మీద కేసు పెట్టాను. నన్ను చాలాసార్లు ఫోన్ చేసి అమ్మ కేసు వాపస్ తీసుకొని మేము ఇంత అమౌంట్ ఇస్తాం, ఇది చేస్తామని. నాకు ఏ ఇబ్బంది కలిగినా కూడా సార్ పర్సనల్ నెంబర్ ఇచ్చారు లోకేష్ సార్. లోకేష్ సార్, అమ్మ మీకు ఏం ఇబ్బంది ఉన్నా డైరెక్ట్ నాకే మెసేజ్ చేయండి, మిడిల్ మధ్య వ్యక్తి ఎవరు అవసరం లేదు, నాకే. ఈ రోజు కూడా నాకు ఇది సార్, నా ఫ్యామిలీకి ఇది ప్రాబ్లం అంటే సార్ ఇమీడియట్ గా విత్ ఇన్ సెకండ్స్ లో రెస్పాన్స్ అవుతున్నారు. ఇట్లా ఒక కుటుంబాన్ని ఇది నా భర్త నన్ను చంపేశారు సార్ అనే కారణంతోనే సార్ వాళ్ళు ఇంతగా మమ్మల్ని ఆరాధిస్తున్నారు. రేపు పొద్దున మొత్తం ఈ రాష్ట్ర ప్రజలందరినీ కాపాడేదే నారా చంద్రబాబు నాయుడు సార్. కాబట్టి ప్రతి ఒక్కరూ తెలుగుదేశం పార్టీకి ఓటు వేయాలని నేనైతే కోరుకుంటున్నానండి. ఈసారన్నా ఇలాంటి హత్యలు జరగకోకుండా నా భర్త మాదిరి ఏ కుటుంబం బాధపడకూడదు. మేము ప్రతిరోజు బాధపడుతున్నాం, ప్రతిరోజు. నా పిల్లలకు కేవలం 6 years and 11 years అప్పుడు చనిపోయినా నా భర్త. ఇప్పుడు ఎంత చిన్న పిల్లలప్పుడు వాళ్ళ నాన్న ఏంటి అనేది కూడా తెలియదు. ఒకప్పుడు అదే వైసీపీ వాళ్ళతోనే తిరిగిన నా భర్తను కేవలం ఇటు పక్క తెలుగుదేశం పార్టీకి వచ్చి మీరు ఇలా చేస్తున్నారని ప్రెస్ మీద బయటికి పెడతాననే ఉద్దేశంతో ఆ రోజు మార్నింగ్ ప్రెస్ మీట్ ఉంది. విత్ ఇన్ సెకండ్స్ వేరే అబ్బాయి వచ్చి పిలిచారు, అక్కడ స్థలాలు పంచుతున్నారు, అంతే. విత్ ఇన్ సెకండ్స్ మాట్లాడి 10 minutes లోనే నాకు ఫొటోస్ వచ్చాయి. నాకు ఫోన్ చేసి చెప్పారు మీ భర్తని ఇట్లా చంపేశారని. 10 minutes అంటే ఒక ఏదైనా తప్పు పని చేస్తే మనం ప్రశ్నించడం, ప్రజలు ప్రశ్నించడం అంత తప్ప అంటే నరికేస్తారా? కాబట్టి నా కుటుంబం అయినట్టు ఏ కుటుంబం ఈ రాష్ట్రంలో అవ్వద్దని, ఇలా అవ్వకోకుండా ఉండాలని ప్రతి కుటుంబానికి ఒక దేవుడు, ఒక తండ్రి నారా చంద్రబాబు నాయుడు అని నేను భావిస్తున్నాను.